నమస్కారం, ఏవీ టెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
నేషనల్ గర్ల్స్ చిల్డ్రన్స్ డే మీ అందరి దా ఉన్న పిల్లలు సుధా గారికి ఇక్కడ ఉంటారా? సూర్యాపేట ఉంటారా? ఫ్యామిలీ హెడ్ మాస్టర్ గారికి, గౌరవ వైస్ ఎంపీపీ సుజాత సుజాత గారికి, జెడ్పీటీసీ అంజలి గారికి, మీ పేరు పేరు సమత, ఎంపీటీసీ సమత గారికి, ఎంఈఓ గారికి, హరీష్ గారికి, దయాకర్ గారికి, జిందాల్ గారికి, అశోక్ రెడ్డి గారికి, తర్వాత మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ, చిల్డ్రన్స్ అందరికీ, పిల్లలందరికీ జాతీయ, అంతర్జాతీయనా జాతీయ జాతీయ
జాతీయ బాలిక జాతీయ బాలిక.
జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. బాలికలు ఇంకోటి, బాలికలు భవిష్యత్తును ఎంచుకొని ముందు మార్గంలో నడిస్తే వాళ్ళు పెద్దలైన తర్వాత కూడా ఈ సమాజానికి చాలా అక్కరొస్తారు. మీరు కూడా అన్ని రంగాల్లో ముందుకు రావాల్సిన అవసరం ఉంది. అందుకోసమని తప్పకుండా నా సపోర్టు ఈ స్కూల్కి ఉంటుంది, పిల్లలకు కూడా ఉంటుంది, మీ ఉపాధ్యాయులు కూడా ఉంటారు. కనుక ఉపాధ్యాయులు కూడా తన విధి విధానాలు మంచిగా మీ డ్యూటీ మీరు చేసుకొని అంటే ఎలా అంతర్జాతీయ గర్ల్స్ డే సందర్భంగా పిల్లలకు కూడా మంచి ఎడ్యుకేషన్ రావాలని, ఆ ఎడ్యుకేషన్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ రావాలని నేను మనసారా కోరుకుంటూ, తర్వాత వాళ్ళకు మంచి హెల్త్ కూడా ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత మీరు వీక్లీ వన్స్ అయినా కూడా డాక్టర్ ఇక్కడ తీసుకొచ్చి ఆ పిల్లలకు చూపించాలి. మంత్లీ వన్స్ అయినా, మంత్లీ వన్స్ ఒక్కసారి, నెలకు ఒక్కసారి వచ్చి ఆ పిల్లలకు కొంచెం ఆరోగ్యరీత్యా వాళ్ళకు కూడా కొంత గైడ్ చేస్తే బాగుంటుంది. దీనంత ఇనిషియేట్ తీసుకోవాలని మీ అందరు కూడా నేను వచ్చిన నేను వచ్చినందుకు ఈ పిల్లలందరూ కూడా ఉన్నందుకు మీకు నా శుభాకాంక్షలు. తర్వాత మీరు ఆర్గనైజ్ చేసిన మీ అందరు కూడా నా శుభాకాంక్షలు. పిల్లలు మీకు ఏమనిపిస్తుంది? అన్ని సౌకర్యాలు మంచిగా ఉన్నాయా?
ఈ ధ్వజం పద్మావతి కదా? అవునా?
ఇప్పటికిప్పుడు కాదు, నువ్వు మళ్ళీ వచ్చిపో, వచ్చిపోయి మళ్ళీ చేయించుకో. ఓకే.
ఆయన మూడు వందలు ఉందా?
లేదు సార్, నెక్స్ట్ ఇయర్.
రావట్లేదు కదా పేరెంట్స్.
వెనక వెనక ఉప్ప ఉప్ప వెనకకు రండి. ఏ కృష్ణ, వెనకకు రండి, వెనకకు రండి సార్. ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండు. రాజన్న, కింది కెమెరా. రాజు భాయ్, రాజు.